గోల్డ్ బయర్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను అమ్మాయి నీ ఇష్టమైన చోట చదువుకో నీ ఇష్టమైన చోట కాపురం చేసుకో కానీ పెళ్లి మాత్రం ఇక్కడే ఈ ఊళ్ళోనే జరగాలి ఎందుకంటే మన రెండు కుటుంబాలకి నువ్వు ఒక్కదాని వినే ఆడపిల్లని ఎప్పుడో ఇంత ఉన్నప్పుడు చూశాను మళ్ళీ ఇంత అయిన తర్వాత చూస్తున్నాను నువ్వు వచ్చావు ఇంటికి పండక్కలు ఆ ఎవరో నా ఉంటే నాకు మర్యాద ఏంటండి సాయంత్రం ఏం లేదు మీ అన్నయ్య గారిది అంటే అసలు వాడు ఊసే నా దగ్గర లేకపోతే ఏంటంటే ఆడు తమ్ముడు నేను ఒకటి ఇక్కడ ఉన్నాను నాకు కొంపగోడు పిల్ల జల్లా ఉన్నారని అడుగు గుర్తుంటే ఆడ అదిగని ఇక్కడ రాకపోతాడా అసలు మేము ఉన్నామోనేమో చూడకపోతాడా అది కాదు బాబాయ్ నాన్నకి ఇరవై నాలుగు గంటలు ఆటలు పోటీలు ఇదేగా మీ నాన్నగారు చేసా రావటం కుదరలేదు అంటావు అమ్మా రాణి పెదనాన్న గురించి ఎందుకు గాని చెల్లెం వచ్చింది కదా నువ్వు వెళ్ళి పూరిల సంగ చూడు ఏరా చేసిన పూరిలు మొత్తం మీరిద్దరూ లాగించడమేనా వచ్చిన వాళ్ళకి ఏమన్నా పెట్టేది ఉందా యువతల పెద్ద మనిషి విశ్వం వచ్చారు ఆయన మంచి మర్యాద చూడద్దు అయ్యో భలే వాళ్ళే మన ఇంట్లో నాకు ప్రత్యేకించే మర్యాదలు ఏంటండి మీరెవరు అసలు మీరు ఎవరునే ఇరవై ఏళ్ళగా మా అన్నయ్య మీ ఇంట్లో అడ్డుకుంటున్నా ఏనాడన్నా మీరు ఆయన అద్దె మనిషిలే చూసారా ఆయన కూడా అది తన ఇల్లు లాగానే చూసుకుంటున్నారా మీకు పిల్లలు లేకపోయినా మా లక్ష్మినే మీ సొంత బిడ్డలా చూసుకుంటున్నారా ఎవరండి ఈ రోజుల్లోనూ మీకు కాకపోతే ఇంకెవరికి చేస్తామండి మర్యాదలో సర్లేండి మర్యాదలు లేవు కానీ ఇంతకీ అమ్మాయి నేను ఇక్కడికి వచ్చింది ఎందుకో నేను అడగను అది ఎంత ముఖ్యమైన పని అయినా సరే నేను పట్టించుకోను గాక పట్టించుకోను ఆళ్ళ తరబడి ఎండిపోతున్న పొలాలకి వాన వచ్చినట్టుగా ఇన్నాళ్ళకి మా లక్ష్మి మా ఇంటికి వచ్చింది ఏమైనా సరే పండగ ఉండి తేరాల్సిందే అంతే అంతే మేక నమ్ముక్రమ్మని పంపిస్తే మరదిగారు మళ్ళీ వెనక్కి తెచ్చారు ఎందుకో కంచాల టైం కు మాత్రం ఏంటి అడుగుతా ఏరా పోతామే అమ్మలేదా ఎలా అన్నయ్య ఇది తల్లి కడుపులోంచి బయటపడుతున్నప్పుడు కింద పడితే ఎక్కడ దెబ్బ తగులుతుందో అని ఈ చేతులతో పట్టుకున్నామని మళ్ళీ అదే చేతులతో తల్లి నుంచి బిడ్డను వేరు చేసి కసాయివాడి అమ్మడానికి నాకు మనసు రాలేదన్నయ విన్నారా ఆ బాబాయ్ నాకు నీకు పెట్టాకే నేను తింటానమ్మా

పాలకరైద్దామని లేదు పేమ ఉండాలిరా పేమ మా పెద్దోదిని మాట కొంచెం పెలుసే గాని ఆవిడ చేత్తో ఆవకాయ పెట్టినా ఆనపకాయ వండినా అమృతం ఈ పాటికి పప్పు ఆవకాయ కలిపి కొట్టేసి ఉంటారు ఎవరో నేనే ఏంటి అన్నం కలుపుకొచ్చాను కూడా కలిపావా ఓ కూడా కలిపాను నేనే మాటలు గుర్తుకొచ్చాయా మా అమ్మ గుర్తుకొచ్చింది క్రితం జన్మలో నువ్వు మా అమ్మవై ఉంటావు నాకు తల్లి ప్రేమ తెలియకపోయినా నీలో మా అమ్మను చూసుకుంటున్నాను అయితే ఏంటి చెల్లయ్య చూస్తున్నావు అతను వాడా వాడి గురించి ఒక్క మాట మాట్లాడినా వేస్టే పనికి మాలిన వెధవా సోంబేరి తిండి పోతు ఆయన తిండి సరే ఈ తిండి దేనికి రేపు పోటీలు కదా గెలుద్దామని గెలుద్దామనే ఆశ ఓ వాడు వేస్ట్ అయితే వీడు సూపర్ వేస్ట్ పదరా ఉన్నాయా నువ్వు చెప్పింది కరెక్టే వాడు పోటీలకేనా గెలుద్దావనే వాడు గెలుద్దావనే వీడికి మ్యాట్ ఎక్కువ మోత తక్కువ వాడికి కండ ఎక్కువ కార్యం తక్కువ దొందు దొందు పాతికిస్తావా పాతికేంటి పావలా ఇస్తావాంట్రా ఊరికే ఇస్తా ఏంట్రా నువ్వు ఉంది అంటే అదేగా చంపేస్తాం రాసుకాలి చూసేవాళ్ళు పిచ్చే బావా పిచ్చేబా ఎల్ ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా జరగబోయే శ్రీరామనవమి పోటీలను మన ఊరి సర్పంచ్ గారు ఎవరు మీ బాబాయ్ బాబాయ్ ఆ పంటబాయ్య అతను గెలవడు అదిగో సన్నగా ఉన్నాడే మా అన్నయ్య అతనే గెలుస్తాడు గాజ్ బెంక్లో ఉన్నాడు వాడేం గెలుస్తాడు మా బాబాయ్ మా అన్నయ్య మీ సరే ఏ ఇక్కడికి దేవుడికి దండం పెట్టుకోవాలని ఏమి ఈసారి మళ్ళీ మీరు పడవెక్కినప్పుడు దానికి చెల్లు పడి మీరందరు గోదావరిలో మునిపో అమ్మో ఇలా కూడా దండం పెట్టుకుంటారా మీ బాబాయే గెలుస్తాడు కానీ అలాంటి దండలు పెట్టుకోదు నువ్వు సరే మా బాబాయ్ గెలవాలని దండం పెట్టుకో సరే ఇప్పుడు ఆడి గుండి చెప్పొస్తే నేను డబ్బులు ఇయ్యాలా మీరిచ్చేదే ఉంది బాబాయ్ మా పొలం ఉంది కదా అది ఆహా అమ్మి డబ్బు ఒట్టుకుపోదామని వచ్చామన్నమాట మా తల్లే వాటాలు పని మీ ఐదు పూచి పుల్ల కూడా లేదు ఇక్కడ మా అమ్మ నాన్న డిగ్రీ దాకా చదివిచ్చారు అది గుర్తుంచుకోండి వాడు చదువుకున్నాడు కాబట్టి వాడికి ఐదు ఎకరాలు పంచారు మీరు చదువుకోలేదు కాబట్టి మీకు ఇరవై ఎకరాలు ఇచ్చారు అయినా ఇవాళ వారి ప్రాణం మీదకి వచ్చి అవసరమై వాడి పొలం వాడు అమ్ముకుంటానంటే మీరు అభ్యంతరం పెడతారేంటండి అయినా వారికి చదువు వచ్చింది రాలిపోతాయి మరో మాట మాట్లాడే నాకు చదువు రాదు కాదు కోసం త్యాగం చేసే అన్నయ్య నువ్వు బలక బలకం పట్టుకో నేను అన్న అన్నయ్య నువ్వు బడిలోకి వెళ్ళు నేను బర్రెల కాపలాకెళ్తానన్నా అన్నయ్య నువ్వు లాగు చొక్కా వేసుకో నేను పెట్టుకుంటానన్నా ఇలాడు కోసం త్యాగాలు చేయబెట్టి చదువుకుని ఒప్పుడు అయిపోయాడు ఇంకా ఆడి కోసం త్యాగాలు చేసి నా పెళ్ళం పిల్లలు రోడ్ల మీద అడుక్కు తినమంటావా చెప్పు చోమ అలాంటివి బాబాయ్ పదిహేను ఏళ్ళుగా మా పొలం మీరు పండించుకుంటున్నా ఒక్క పైసా కూడా అడగలేదు ఇవాళ అవసరం వచ్చి మా పొలం మేము అమ్ముకుంటామంటే కుదరదంటారేంటి ఏంటి నిలదీస్తున్నావా నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు పిచ్చయ్య మీరు మాట్లాడుతుంది ఏమీ బాగలేదు అరే ఆపరేషన్కి అవసరమై వాడి పొలం వాడు పొలం మాట ఎత్తకుండా ఉంటామంటే నేను రాత్రి కేడ పడుకుని పొద్దుటే వెళ్ళిపోండి లేదా అక్కర్లేదు మేమే వెళ్ళిపోతాం మీరేం బాధపడకండి ఊరేం గొడ్డుపోలేదు మహాలక్ష్మి మీ నాన్నకి మీ బాబాయ్కి రాముడికి ఉన్నంత తేడా ఉందమ్మా చట్ట ప్రకారం ఈ పొలం మీదే దాన్ని మీరు ఎప్పుడైనా ఎవరికైనా అమ్ముకోవచ్చు కావాలంటే మేము కూడా సాయంగా ఉంటాం పంచాయతీ అడిచిపోయి పరిగెత్తుకుంటా వచ్చి మీ కాళ్ళ ఏయ్ పిచ్చి పిచ్చి అంటే పొలంలో కలుపుని తీసినట్టు తీసేటారా పిచ్చియా నోరు నోరు జారటం కాదురా మధ్యలో ఎవడైనా మాట్లాడాడంటే మెడకాయలు తెగిపోతాయి ఏంటండి మరి అన్యాయంగా మాట్లాడుతున్నారు ఇది మాకు మాకు సంబంధించిన విషయం మధ్యలో మాట్లాడటానికి ఎవుడివిరా నువ్వు మీరు మర్యాద లేకుండా మాట్లాడుతున్నారు మర్యాద ఎక్కువ ఇచ్చాను కాబట్టి ఇంకా ఈ ఊర్లో ఉన్నారు మళ్ళీ మర్యాదగా చెబుతున్నాను గోదావరి దాటి అవతలకి వెళ్ళిపోండి లేకపోతే గోదాట్టు కలిపేస్తా వచ్చింది పొలం డబ్బు తీసుకెళ్ళడానికి ఆ పని కాకుండా కదలం చెప్పు చెప్పడానికి నువ్వెవ్వటానికి మనిషిని రా పశువులు అన్న మీరే చేసుకుంటారా Hang on! Hey! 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 Hey!

నేను హైదరాబాద్ రాటం ఏంటి ఊరుకోండి ఏంటి గారు మీరు కంగారు పడుతున్నారు ఆపరేషన్ చక్కగా జరుగుతుంది మీ నాన్నగారు నూరేళ్లు ఉంటారు ఏంటండి అసలు నీ గురించి ఆలోచించుకున్నావా ఆలోచించుకోవడానికి ఇంకేం ఉంటుందండి కష్టపడి పని చేయడం కడుపు నిండా తొంగువడం అంతేనా అంతకు మించి ఇంకేం ఉంటుందండి ఉంది నీలో నీకే తెలియని ఒక గొప్ప కళ ఉంది నీకోసం ఎదురు చూసే ప్రపంచం ఒకటి ఉంది ఒక్క ముక్క ఇందులో ఏముందయ్యా చూడు మునిగిపోతున్న పడవను కాపాడి ఒడ్డుకు లాక్కొస్తుంటే నీలో సంజీవనీ పర్వతం మోసుకొస్తున్న హనుమంతుడు కనిపించాడు పంచాయతీలో అంతమందిని మందిని చితక కొండల్ని పిండి చేస్తున్న భీముడు నీలో కనిపించాడు చూడు భద్రచలం ఇన్నాళ్లుగా నీలాంటి వాడి కోసమే వాళ్ళ నాన్నగారు వెతుకుతున్నారయ్యా నువ్వు వాళ్ళ నాన్నగారి చేతిలో పడితే థైకొండో ఛాంపియన్ అవుతావు భద్రాచలం కొండ తప్పితే నాకు ఇంకొక కొండ తెలవదండి బాబు అందుకే నువ్వు తెలుసుకోవాలి నువ్వు హైదరాబాద్ రావాలి నమస్కారం అండి నా బతుకు నన్ను బతకనియండి ఈ ఊరు ఈ ఏరు మా వాళ్ళు మా పొలం ఇవి చాలండి నాకు చూడండి గోదారమ్మ గడప దాటి నేను ఎక్కడికి రానండి నువ్వు రావాలి ఎస్ సూర్యుడు తాను ఉదయించిన చోటే ఉండిపోతానంటే లోకల్లో వెళ్తురుంటుందా కాబట్టి నువ్వు రావాలి నువ్వు రావాలి నువ్వు రావాలి మా అడ్రస్ కార్డు నువ్వు ఎప్పుడైనా రావచ్చు ఏమా బయలుదేరదావా